మీరు చూస్తుంది sp news, వార్తలు చదువుతున్నది పాపారావు. ముందుగా ముఖ్యాంశాలు. తూర్పుగోదావరి జిల్లా rajahmndry నియోజకవర్గం korukonda మండలం బుల్లెద్దుపాలెం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న MLA పెందుర్తి వెంకటేష్. ఈరోజు అచ్చీపాలెంలో అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టి వస్తుండగా మార్గ మధ్యలో రైతులు MLA పెందుర్తి వెంకటేష్ నాపి వినుకొండ కాలువ మీద ఉన్న పాడైన చెక్ డ్యాముకు మరమ్మతులు చేయమని, కాలువ మీద బ్రిడ్జి కట్టమని రైతులు విన్నవించుకున్నారు. MLA స్పందించి ఈ పనులకు కృషి చేస్తామన్నారు. బుల్లెద్దుపాలెం గ్రామంలో పాదయాత్రగా వీధుల్లో తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని పాడైన రోడ్లను సీసీ రోడ్లుగా శాంక్షన్ చేశారు.
వర్షం పడితే అసలు నల్లేకపోతున్నామండి.
రోడ్డు అవుద్ది.
మీరు వచ్చి చూడండి చెప్తారు.
ఇప్పుడు ఒక్కసారిగా పని అయిపోదు కదమ్మా, చేయించాను ఒకరు వన్ బై వన్. ఎన్ని రోడ్లు వేసాం 3 సంవత్సరాలు మీ ఊళ్ళో ఎన్ని రోడ్లు వేసాం చెప్పు.
ఏమో మరి ఎప్పుడు చేస్తారో మరి. వేసారండి, మాది అవ్వలేదు కదండి.
మీదే అయిపోద్ది నెక్స్ట్ మీదే. మా అదృష్టం ఏంటంటే రోడ్లు వేయకుండా ఈదులో ఎవరో వచ్చి బాగా వేసారని చెప్పరు.
అనంతరం లావేటి కన్నయ్య అనే వృద్ధుడికి 7 నెలల నుంచి రేషన్ ఇవ్వడం లేదని ఫిర్యాదు రావడంతో ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామన్నారు. పంచాయతీ బిల్డింగును MLA రిబ్బన్ కట్ చేయగా అనంతరం office room Tanakala Nageswararao, VRO room ZPTC హాల్ను MPP cut చేశారు. ఎన్టీఆర్ సుజలాం పథకం ఆర్ఓ మినరల్ ప్లాంట్ను MLA రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సుమారు 1,40,00,000 రూపాయలతో గరగలంపాలెం నుంచి బుల్లెద్దుపాలెం వరకు రోడ్డుని శాంక్షన్ చేశారు. అంగన్వాడీ బిల్డింగ్లకి 14 లక్షలు, ఏఎన్ఎం సెంటర్కి 3 లక్షలు, గ్రామం అభివృద్ధిలో సుమారు 2,40,00,000 కార్యక్రమంలో గ్రామ ప్రెసిడెంట్ రేసుల లక్ష్మీ బాలాజీ, శాసనసభ హామీల committee chairman MLA Pendurthi Venkatesh, MPP Buddha Nookaratna Bapuji, ZPTC Malla Venkataratnam Appala Narasarao, AMC chairman Tanakala Nageswararao, గ్రామ ఎంపీటీసీ గానపూడి గంగయ్యమ్మ, ఎండిఓ, ఎంఆర్ఓ, ప్రభుత్వ అధికారులు, టీడీపీ నాయకులు తలగంశెట్టి శ్రీను, మింగి లక్ష్మీనారాయణ, మండల సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా seethanagaram మండలం seethanagaram బస్టాండ్ వద్ద తక్షణమే న్యాయం చేయాలని రైతు కుటుంబాలు రోడ్డెక్కాయి. seethanagaram మండలం purushothapatanum ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోయిన రైతులు seethanagaram బస్టాండ్ వద్ద ఆరో రోజు చేరుకున్న రిలే నిరాహార దీక్ష. పోలవరం ముద్దు, purushothapatanum వద్దు అని నినాదాలు చేశారు.
దమనకాండ వద్దు,
ఈ ప్రభుత్వ దమనకాండ, ఈ ప్రభుత్వ దమనకాండ, ఈ ప్రభుత్వ దమనకాండ, ఈ ప్రభుత్వ దమనకాండ. Purushothapatanum, Purushothapatanum, Polavaram, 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 Purushothapatanum, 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 Purushothapatanum.
Please subscribe this channel SP news.